శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ సిరీస్లో ధనయోగాల గురించి తెలుసుకుంటున్నాం. పరాశర మహర్షి మనకు అందించిన ధనయోగాలు ఎలా ఉన్నాయి, ఒక్కొక్క సిరీస్లో ఒక్కొక్క రకరకాల కాంబినేషన్స్ గురించి తెలుస్తున్నాం. ఈ వీడియోలో కేంద్ర కోణాల వల్ల ఏర్పడేటటువంటి ధనయోగాలు, రాజయోగాల గురించి తెలుసుకుందాం. కేంద్ర కోణాల వల్ల కొన్ని ధనయోగాలు, రాజయోగాలు కూడా ఏర్పడతాయి. అవి ఏంటి, పరాశర మహర్షి మనకు ఎలా ఇచ్చారు అనేటటువంటి కొన్ని నియమాల్ని తెలుసుకుందాం. కేంద్ర కోణాలు ఎటువంటి పరిస్థితుల్లో ఎలా కలిస్తే ఆ కలయికని ధనయోగం కానీ రాజయోగం కానీ ఇస్తుంది అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కేంద్రం అంటే ఏంటి, కోణం అంటే ఏంటి, జస్ట్ ఒకసారి బేసిక్ టచ్ చేసుకుందాం. కేంద్రము అంటే ఒకటి నాలుగు ఏడు పది అంటే లగ్నం నుంచి లగ్నము, చతుర్థము, సప్తమం, దశమ భావాల్ని కేంద్ర స్థానాలు, అందులో ఆ అధిపతుల్ని కేంద్రాధిపతులు అంటారు. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్ని కేంద్ర స్థానాలు, ఆ అధిపతుల్ని కేంద్రాధిపతులు అంటారు. దాన్ని విష్ణు స్థానాలని కూడా చెప్పుకుంటారు. కేంద్ర స్థానాల్ని విష్ణు స్థానాలని కూడా చెప్పుకుంటాం. ఇక కోణము అంటే ఏంటి? కోణం అంటే లక్ష్మీ స్థానం అంటాం. ఒకటి ఐదు తొమ్మిది, ఒకటి ఒకటి అన్నది రెండింటికి వస్తుంది, కేంద్రము కోణము. అందుకే లగ్నం చాలా బలంగా ఉంటుందని చెప్తారు లగ్నం. సో కోణము ఒకటి ఐదు తొమ్మిది, లగ్నం నుంచి ఒకటి, పంచమం తొమ్మిది, నవమం భాగ్యస్థానం. ఈ మూడు భావాల్ని కోణము అంటారు. ఆ అధిపతుల్ని కోణాధిపతులు అంటారు. ఈ కోణ స్థానాల్ని లక్ష్మీ స్థానాలను కూడా అంటారు. ఈ కేంద్రము కోణముల మధ్య ఏర్పడేటటువంటి సంబంధం వలన ధనయోగము రాజయోగం కూడా కలుగుతూ ఉంటుంది. ఆ అధిపతులు ఆ దశల్లో చాలా మంచిగా యోగిస్తుంది అని చెప్పుకోవచ్చు ఏ జాతకుడికైనా. కేంద్ర కోణాధిపతుల వలన కలిగినటువంటి యోగం వలన అద్భుతంగా ఉంటుంది. ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు యోగిస్తూ ఉంటుంది వాళ్ళకి. అవి ఏంటనేవి కొన్ని రూల్స్ చూద్దాం. కేంద్రం అంటే అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాను, ఒక చిన్న చార్ట్. ఇక్కడ వృషభ లగ్నం తీసుకున్నాను, ఈ గ్రహాలు ఏం వేయలేదు, వృషభ లగ్నం తీసుకున్నాను. సో ఒకటి రెండు మూడు అలా మొత్తం పన్నెండు వరకు నంబర్లు వేసాను. కేంద్రం అంటే ఏంటి? ఒకటి నాలుగు ఏడు పది అనుకున్నాం. ఒకటి నాలుగు ఏడు పది అనుకుంటే ఒకటి ఏంటి? శుక్రుడు. శుక్రుడు కేంద్రాధిపతి అవుతాడు. చతుర్థం ఏమైంది? రవి అయ్యాడు, సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. సో చతుర్థాధిపతి రవి కూడా కేంద్రాధిపతి అయ్యాడు. సప్తమం ఏమైంది? వృశ్చిక రాశి అయింది. సో వృశ్చిక రాశికి అధిపతి ఎవరు? కుజుడు. సో కే సప్తమాధిపతి అయిన కుజుడు కూడా కేంద్రాధిపతి అయ్యాడు ఈ జాతకుడికి. ఇక టెన్త్ హౌస్ ఏమైంది? కుంభరాశి అయింది. కుంభరాశికి అధిపతి శని. సో టెన్త్ లార్డ్ కుంభరాశికి అధిపతి శని కేంద్రాధిపతి అవుతాడు. సో ఇక్కడ ఈ జాతకుడికి వృషభ లగ్న జాతకులు కేంద్ర కేంద్రాధిపతులు ఎవరు? శుక్రుడు, రవి, కుజుడు, శని. కోణాధిపతులు, కోణాలు అంటే వన్ ఫైవ్ నైన్ అని చూపుకున్నాం కదా. కోణాధిపతులు ఎవరు అని చూసుకుంటే ఒకటి శుక్రుడు, ఐదు ఏమైంది? కన్యారాశి అయింది. సో అధిపతి బుధుడు. సో కోణాధిపతి బుధుడు. నైన్త్ హౌస్ ఏమైంది? మకర రాశి అయింది. మకర రాశికి అధిపతి ఎవరు? శని. సో కోణాధిపతి శని. సో ఈ విధంగా కేంద్ర కోణాలను అర్థం చేసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్కి ఒక చక్రం ఇచ్చాం, బ్లాంక్ చక్రము, కానీ అధిపతులు మనం అర్థం చేసుకోవాలి. ఈ అధిపతుల యొక్క కలయిక వల్ల, అంటే కేంద్రాధిపతి కోణాధిపతి అధిపతుల కలయిక వల్ల మంచి స్థానాల్లో కలిస్తే అద్భుతమైన రాజయోగాలు ధనయోగాలు కలుస్తాయి. దానికి ఒక నాలుగు రూల్స్ ఇచ్చారు. ఫస్ట్ త్రీ రూల్స్ మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. ఫోర్త్ రూల్ బొటాబొట్ను కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. లాస్ట్ అనమాట, దగ్గర లీస్ట్ రిజల్ట్స్ అది. ఫస్ట్ అటువంటిది ఏంటంటే ధనయోగంలో రాజయోగం కలిగించేటటువంటిది కేంద్ర కోణాల మధ్య పరివర్తన. అంటే కేంద్రాధిపతి కోణ స్థానంలో ఉండడం, కోణాధిపతి కేంద్ర స్థానంలో ఉండడం, ఈ విధమైనటువంటి పరివర్తన జరిగిందనుకో అప్పుడు కూడా రాజయోగం కలుగుతుంది. అంటే కేంద్ర కోణాధిపతుల మధ్య పరివర్తన, కోణాధిపతులు కేంద్ర స్థానంలో ఉండి కేంద్రాధిపతి వచ్చి కోణ స్థానంలో ఉండాలి, పరస్పరం పరివర్తన జరగాలి, అప్పుడు కూడా రాజయోగం ఏర్పడుతుంది. చాలా బలంగా ఉంటుంది, అది చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది చెప్పుకోవచ్చు ఈ రాజయోగం. ఇంకొకటి కేంద్ర కోణాధిపతుల మధ్య పరస్పర దృష్టి. ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి చూసుకుంటున్నారు పరస్పరం, సప్తమ దృష్టితో చూస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇక కొన్ని గ్రహాల కంటే కుజుడు, శని, గురుడు వంటి విశేష దృష్టిలు ఉంటాయి. ఆ దృష్టితో చూసుకున్నా కూడా కొంతవరకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఏదైనా కూడా కేంద్ర కోణాధిపతుల మధ్య పరస్పర దృష్టి ఉంటే అత్యద్భుతమైన రాజయోగము ధనయోగం కలుగుతుంది ఆ జాతకుడికి. ఇంకొకటి కేంద్రాధిపతి కోణాధిపతి యొక్క కలయిక. ఏ భావంలో అయినా కేంద్ర కోణాధిపతులు కలిస్తే చాలా బాగుంటుంది. దుస్థానాల్లో కలిస్తే నెగిటివిటీని కొంత తగ్గించి కొంత పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. బట్ ఎప్పుడైనా సరే కేంద్ర కోణాధిపతులు మంచి స్థానాల్లో కలిశారనుకోండి, భాగ్యస్థానంలో కానీ, భాగ్యస్థానం, లాభస్థానం, ధనస్థానం, పంచమ స్థానం ఇలాంటి వాటిలో కలిశారంటే విపరీతమైనటువంటి ధన సంపాదన, రాజయోగం, వాళ్ళ కెరీరు, వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది చెప్పుకోవచ్చు. కేంద్ర కోణాధిపతుల యొక్క కలయిక, ఈ మూడు చాలా స్ట్రాంగ్ రిజల్ట్స్ ఇస్తాయి. మొట్టమొదటిది కేంద్ర కోణాధిపతుల మధ్య పరివర్తన, మూడోది కేంద్ర కోణాదుల మధ్య పర పరస్పర దృష్టి, ఇంకొకటి కేంద్ర కోణాధిపతుల యొక్క కలయిక. ఈ మూడు చాలా అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ కలిగిస్తాయి. రాజయోగం, ధనయోగం రెండు కలిగిస్తాయి. ఇక లాస్ట్ది ఏంటంటే కేంద్ర కోణాలు కేంద్ర కోణ స్థానంలో దూరంలో ఉండుట. అంటే కేంద్రాధిపతి ఇంకొక అధిపతికి చతుర్థ, సప్తమ, దశమ దూరంలో ఉండడం కేంద్రాధిపతులకి, లేదా కోణ స్థానంలో ఉండడం, ఇవి యావరేజ్ రిజల్ట్స్ కలిగిస్తాయి. కేంద్ర కోణాలు కేంద్ర కోణాల స్థానం దూరంలో ఉండుట అంటే ఫోర్త్ లార్డ్ ఫోర్త్లో ఉన్నాడు, సెవెంత్ హౌస్లో ఇంకొక కోణ కోణాధిపతి ఉన్నాడు లేదా కేంద్రాధిపతి ఉన్నాడు. సో ఇద్దరు మధ్య ఆ రెండింటి గ్రహాల మధ్య కోణ కోణస్థానం డిస్టెన్స్ ఏర్పడింది. సో అది కూడా కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ కలిగిస్తుంది, బట్ ధనయోగం కూడా కలిగిస్తుంది. బట్ అది లీస్ట్, అది లాస్ట్ ఇచ్చారు. అది ఫస్ట్ పై త్రీ మాత్రం అత్యద్భుతంగా ఉంటే ఆ పర్టికులర్ గ్రహ దశలు రావాలి, అప్పుడు మాత్రం బాగా అనుభవిస్తారు. ఇది ఆయన మనకు అందించిన ఇంకొక సెట్ ఆఫ్ రూల్స్ ధనయోగం గురించి. కేంద్ర కోణాల వల్ల ఎటువంటి ధనయోగం కలుగుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్సల్ట్ చేయాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది, ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది, అంతా త్రూ ఆన్లైనే. ఓం నమో నారాయణ.